రేపు ఏపీలో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. సో మనం చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. సో ఇరవై నాలుగు గంటల పాటు అతి భారీ వర్షాలు పడతాయని చెప్పేసి తెలుస్తుంది. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇలా సముద్రం నుంచి ఇలా ఏపీ మీదకి తెలంగాణ మీదకి వర్షాలు అయితే దూసుకొస్తున్నాయి అన్నమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు సముద్రం నుంచి ఏ విధంగా వర్షాలు అయితే దూసుకొస్తున్నాయి ఏంటనేది. సో ఈ విధంగా మనం చూసుకుంటే నేడు రాష్ట్రానికి భారీ వర్షాలు అన్నమాట. సో ఈ విధంగా భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. నాలుగు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఉంటాయి. ఉరుములు మెరుపులు పిడుగులు పడే అవకాశం కూడా ఉందని చెప్పేసి చెప్తున్నారు. ప్రభావం చూపుతుందన్నమాట ద్రోణి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో చూసుకున్నట్లయితే ముందుగా ఏపీలోని జిల్లాలు చూసుకున్నట్లయితే మనకి కొన్ని జిల్లాలు ఇచ్చారు ఇక్కడ. పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, ఏలూరు, తూర్పుగోదావరి, అల్లూరి సీతారామరాజు జిల్లాలో భారీ వర్షాలు అయితే పడతాయని చెప్పేసి తెలుస్తుంది అనమాట. ఇక మనం చూసుకున్నట్లయితే ఉరుములు మెరుపులు పిలుగు పిడుగులు పడే అవకాశం అయితే ఉంటుంది అని మనకి ఇక్కడ క్లియర్గా తెలియజేస్తున్నారు. సో మొత్తంగా ఇప్పుడు మనం చెప్పుకున్న జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పిడుగులు కూడా పడతాయి. ఇక తెలంగాణలో కూడా మనం చూసుకుంటే దక్షిణ తెలంగాణలో ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. దక్షిణ తెలంగాణ అదేవిధంగా తూర్పు తెలంగాణలో ఉన్న జిల్లాల్లో భారీ వర్షాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట తెలంగాణలో కూడా. సో ఇది మనకు వెదర్ రిపోర్టు. ఒక ఇరవై నాలుగు గంటల పాటు ప్రజలకు హెచ్చరికలు అయితే జారీ చేశారు భారీ వర్షాల కారణంగా. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.